జగ్గయ్యపేట నియోజకవర్గం కేంద్రంగా హైదరాబాద్కు గంజాయి సరఫరా జరుగుతుందని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీరాం తాతయ్య ఆరోపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామాల్లో ఎవరు గంజాయి సప్లై చేస్తున్నారో అందరికీ తెలుసని, గంజాయి తాగి పెనుగంచిప్రోలులో ఇరు వర్గాలు ఘర్షణ జరిగిందని, టీడీపీ ప్రభుత్వం రాగానే గంజాయి మూలాలను కూకటి వేళ్లతో పెకిలిస్తామని అన్నారు.
ముక్కుబడిగా స్విచ్ ఆన్ చేశారు వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అది కూడా ఆ మోటార్ కూడా ఆటల దాన్ని కూడా తక్కెళ్ళపాడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము పూర్తిగా కంప్లీట్ చేసి తద్వారా తక్కెళ్ళపాడు అయితే కాసారం కాలువ కింద ఉన్నటువంటి సాగునీరు అందించడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కంచెల వేదాద్రి స్కీమ్ ఇవన్నీ కూడా దేవిని వెంకటరమణ గారి హయాంలో అది చేస్తే అది పూర్తిగా మెయింటెనెన్స్ లేకుండా మూలపడిపోయింది. అటువంటి కంచెల వేదాద్రి స్కీమ్ కూడా పూర్తిగా రిపేర్ చేసుకుని ఆ యొక్క ఆయకట్టుకి నీరు అందించే ప్రయత్నం చేస్తాం తెలియజేస్తాం. ప్రత్యేకంగా రైతాంగం గురించి ఆ విధంగా అయితే, అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చెక్ డ్యామ్స్ పాలేరు కావచ్చు, మున్నేరు కావచ్చు, చెక్ డ్యామ్స్ ఏర్పాటు చేసి తద్వారా బ్యాలెన్సింగ్ అయితే మన వాటర్ లెవెల్స్ డ్రింకింగ్ వాటర్ కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ కూడా వాటర్ లెవెల్స్ పెరగడానికి తప్పకుండా పాలేరు మున్నేరు మీద చెక్ డ్యామ్స్ ఏర్పాటు చేస్తాం కూడా తెలియజేస్తాను. ప్రభుత్వ కళాశాల లేక చాలా కాన్స్టిట్యూన్సీలు ఇబ్బంది పడుతూ ఉంటే మన కాన్స్టిట్యూన్సీలో యాభై సంవత్సరాల పైన చరిత్ర ఉన్నటువంటి హెచ్ఎస్ కాలేజీని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎయిడెడ్ కాలేజ్ తీసేసి చాలామంది పేదవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటిది మా ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ కళాశాల ఏర్పాటు చేసి పేద విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం ఇస్తాం. మేము కూడా హెచ్ఎస్ కాలేజ్ చదువుకున్నాం, రఘురాంగ సార్ అందరూ కూడా హెచ్ఎస్ కాలేజ్. అటువంటి హెచ్ఎస్ కాలేజ్ చాలామంది పేదవాళ్ళు చదువుకుంటే ఆ ఎయిడెడ్ కాలేజీని కూడా ఈరోజు రాజకీయం కోసం వాడుకుంటూ తన వ్యాపారం గడుపుకుంటూ చేస్తున్నటువంటి హెచ్ఎస్ కాలేజీని మేము ప్రభుత్వ కళాశాల ఏర్పాటు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్, మా హయాంలో ఇండస్ట్రీస్ మొత్తం కూడా తెలుగుదేశం హయాంలో ఇండస్ట్రీ చాలా బాగుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఇండస్ట్రీస్ అయిపోయినాయి. Spinning industry, Ramco spinning industry పైన, స్పానియన్ ఇండస్ట్రీ పైన కొత్తగా ఇండస్ట్రీస్ ఏమీ రావట్లా. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశం కల్పిస్తామని చెప్పి కూడా మేము ఇంత మీ ముందు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా ఇళ్ల స్థలాల విషయంలో ప్రతి గ్రామంలో కూడా ఇంటి స్థలాలు చాలా ఇబ్బంది. రెండు సెంటు స్థలాలు అదే పక్కా గృహాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మా మేనిఫెస్టోలో కూడా ఉంది. తప్పకుండా ఈ కాన్స్టిట్యూన్సీలో ఎవరికైతే పక్కా గృహాలు లేవో అందరూ కూడా ఇల్లు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఉన్నట్టు చంద్ర బీమా కావచ్చు, చంద్ర పెళ్లి కానుక కావచ్చు, విదేశీ విద్యా విధానం కావచ్చు, ఇవన్నీ కూడా కొనసాగిస్తామని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీలకు సప్లాన్స్ ఏర్పాటు చేయటం, బీసీ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఈ పెన్షన్లు కూడా ఈరోజు పెన్షన్ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేస్తూ అది కూడా ఏప్రిల్ నుంచి ఏప్రిల్ మే జూన్ కలిపి జూలై ఏడు వేల రూపాయలు ఇవ్వడం, వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేయడం కూడా మా మేనిఫెస్టోలో ఉంది. అది కూడా అందజేస్తామని తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా నిన్న ప్రజలకు తెలియజేయడానికి అవకాశం లేదు కాబట్టి మీకు తెలియజేస్తున్నాం. అదే డ్రగ్స్ విషయంలో చూస్తా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా గంజాయి, మత్తు మందులు, ప్రత్యేక జగ్గయ్యపేట కూడా గంజాయి విపరీతంగా హైదరాబాద్ ఎక్స్పోర్ట్ అవుతుంటే చాలా కేసుల్లో దాని మూలాలు జగ్గయ్యపేట ఉన్నాయి. అటువంటి గంజాయి రైతు అన్నట్టు కాన్స్టిట్యున్సీగా చేస్తూ ఇసుక కానీ మట్టి కానీ మాఫియా జరగకుండా ఎక్కడ అవినీతికి అవకాశం లేకుండా చేస్తామని తెలియజేస్తాను. నేను ప్రజలు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఒకసారి ఆలోచించాలి. ఓటేసే ముందు ఎవరికి మచ్చలేని, ఎటువంటి మచ్చలేని నాయకుడు ఎవరు? నిజంగా ఇప్పుడున్నటువంటి అభ్యర్థి మచ్చలు ఎవరు, ఎవరికి మచ్చలేదు, ఎవరికి మచ్చింది, ఏ కుటుంబానికి అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఎవరికి లేదు, ఒకసారి ఆలోచించి ఓటేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఓటేసే ముందు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తే హత్యలకు ఆత్మహత్యలకు ప్రేరేపించేది ఎవరు? ఏదో నట నటిస్తూ తన ప్రవృత్తి మాత్రం చాలా హార్ష్గా ఉంటుంది, కానీ నటిస్తూ మాత్రం నటన, అటువంటి నటన కాకుండా ప్రాక్టికల్గా ఎవరైతే ప్రేమగా ఆప్యాయంగా ఉంటారో అటువంటి వాళ్ళకి ఆలోచించి ఓటేయమని చెప్పి కూడా మేము ప్రజలు అడుగుతా ఉన్నాం. ఈరోజు చూస్తాను ఎవరు భూములు ఆక్రమించుకుంటున్నారు, ఎవరు ఇసుక, మట్టి, బియ్యం, మద్యంతో ఎవరు ఏ కుటుంబానికి సంబంధాలు ఉన్నాయి, ఏ కుటుంబానికి అక్రమాలకు అవకాశం లేదు ఉందో ఒక్కసారి ఆలోచించి ఓటేయమని చెప్పి కూడా మేము ప్రజలు అడుగుతా అడుగుతా ఉన్నాం. మరి ఈ విధంగా నిజంగా అభివృద్ధి ఏ విధంగా చేసాం, గతంలో ఏ విధంగా చేసాం, ఇప్పుడు ఏ విధంగా ఉంది, గ్రామాల్లో కానీ టౌన్లో ఏ విధంగా అరాచక కేసులు ఇబ్బంది పెడతాను, చివరికి ఎస్ఐండ్ భూములు కూడా అమ్ముకున్నట్టు దాఖలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆలోచించి ఓటేయమని చెప్పి ప్రజలు కోరుతా ఉన్నాం. ఈరోజు నిజంగా ఒకప్పుడు నెట్టెం రఘురామ్ గారు ఇప్పుడు కూడా జిల్లాలో ఒక నిజాయితీ నాయకుడు. అటువంటి నాయకుడి మీద కూడా ఆ రోజు చాలా ఇబ్బంది పెట్టారు. ఆ రోజు ఆయన ఇబ్బంది పెట్టారు, ఇప్పుడు నన్ను మీద అనేక ఆరోపణలు చేస్తున్నారు. నిజంగా నిరూపిస్తే ప్రజల్లోకి వెళ్తే ఎవరు అవినీతి పరులు, ఎవరు అరాచకవాదులు అనేది అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా నిన్న బహిరంగ సభలో చెప్పడానికి అవకాశం లేదు కాబట్టి ఈరోజు మీ అందరి ముందు విలేకరుల ముందు ప్రెస్ మీట్ పెట్టని తెలియజేస్తాను.